ట్రైనింగ్ లో ఉన్నప్పుడే తీవ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేశావు సిటీలోకి అడుగు పెట్టగానే దావూద్ గ్యాంగ్ ని షూట్ చేశావు షూట్ చేయడం నీకు ఇష్టం అనుకుంటా తప్పనప్పుడు చేయక తప్పదు కదా సార్ సమయానికి వాళ్ళని కాల్చి చంపకపోయి ఉంటే వాళ్ళు బ్లాస్టింగ్ చేసి వాళ్ళు ఈ పార్టీకి ముఖ్యమంత్రితో పాటు మీరు మన డీజీపీ మొత్తం పైలోకానికి వెళ్ళి వాళ్ళు డోంట్ ఎక్సైట్ అభి కూల్ డౌన్ కూల్ డౌన్ ఒక మనిషి సాటి మనిషిని చెప్పడానికి వాళ్ళు మనుషులు కాబట్టి సార్ ఆకలి అనే మూడక్షరాలు మనిషిని ఏ పనైనా చేయిస్తాయి నిజానికి చేయించేది బ్యాక్గ్రౌండ్ లో దాక్కున్న బిగ్ హ్యాండ్స్ ఈ సృష్టిలో అతి నీచమైనది అతి నికృష్టమైనది టెర్రరిజం దాన్ని పెంచి పోషించడం కోసం అభాగ్యులకు వల వేస్తారు డబ్బుతో వాళ్లను లొంగదీస్తారు మతం మత్తు చల్లి రెచ్చగొడతారు తీవ్రవాదం వైపు మళ్లించి ప్రపంచ దేశాలను నాశనం చేయాలని చూస్తారు బట్ ఇక్కడ మాత్రం వారి ఆటలు సాగవు సాగని బలం అభి నీ శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది అట్ ద సేమ్ టైం నీ యాటిట్యూడ్ చూస్తుంటే నాకు భయం కూడా వేస్తుంది వరల్డ్ నథింగ్ ఇస్ బట్ డెత్ కానీ అభి పుట్టిన ప్రతి ప్రాణికి జరుగుతున్న ప్రతి సంఘటనకి ఏదో ఒక కారణం ఉంటుందనేది గీతా సారాంశం సర్ ఫిలాసఫీ మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటున్నామేమో లేదు అవి సిటీలో జరుగుతున్న మారణ హోమం మనశ్శాంతి లేకుండా చేస్తుంది ఏ నిమిషానికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి మనం ఊరుకుండే వాళ్ళు అలాగే రెచ్చిపోతారు ఇది శాంతి భద్రతల సమస్య ఒక్కొక్కడిని ఏరిపారేయాలి అందుకు మేము సిద్ధంగా ఉన్నాం సార్ ఐఎమ్ ఆఫ్ ఆల్ బెస్ట్ అన్నట్టు అభి రేపు నీకు హెల్ప్ గా పంపిస్తాను నాకు అవసరం అయ్యా నువ్వు ఎక్కడ ఉంటావో ఏం చేస్తుంటావో నాకు తెలియాలి కదా ఆ ఇన్స్పెక్టర్ ద్వారా అయినా వేరే కూడా తెలుస్తుంటాయని ఓకే సార్ హలో ఏంటి స్పీడు అపాయింట్మెంట్ ఉందా చూసే మాట్లాడుతున్నావా నేను ఎవరో తెలుసా తెలుసుకుని మాట్లాడు అందమైన అమ్మాయి ఆడ పులిని కూడా డైలాగ్ బాగుంది నువ్వు ఎలాంటి పులివైనా మా బాస్ రింగ్ మాస్టర్ అది తెలుసుకో ముందు సర్లే నేను వచ్చానని చెప్పు మీ రింగ్ మాస్టర్ కి కుదరదు ఏ లేడీస్ నైట్ టైం నో ఎంట్రీ నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ శశిరేఖ ఆన్ డ్యూటీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కుదరదు నో యూజ్ యు ఫుల్ రాస్కెల్ ఈడియట్ స్కౌండర్ స్టూపిడ్ ఇంగ్లీష్ లో ఉన్న మొత్తం తిట్లన్నీ కలిపి తిట్నా సరే నో యూజ్ దయచేయండి ఉండు

నో సార్ మరేంటి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏసీపీ అభిరామ్ గారిల్లు ఆర్ యు షూర్ సార్ శశి నాకు యూనిఫామ్ అంటే చాలా గౌరవం నేను మందు తాగేటప్పుడు నువ్వు ఇలా యూనిఫామ్ లో రావడం కరెక్ట్ కాదు ఐఎమ్ సారీ సార్ కమిషనర్ గారు మిమ్మల్ని కలవమని చెప్పారు అందుకే ఆడదాని రాత్రిపూట కలవాలా డ్యూటీ అంటే నాకు ప్రాణం సార్ ఇట్స్ ఓకే సేస్ ఈ సిటీలోని క్రిమినల్స్ ఐ మీన్ రౌడీ షీటర్స్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరి ఫైల్స్ నాకు కావాలి తీసుకురమ్మంటారా సార్ చాలా స్పీడ్ అనుకుంటా చిన్నప్పటి నుంచి నేను స్పీడ్ అని మా వాళ్ళందరూ అంటారు సార్ మీ వాళ్ళందరూ అంటే మీ మమ్మీ మీ డాడీ మీ హస్బెండ్ సారీ సార్ నాకు ఇంకా పెళ్లి కాలేదు ఏ డిపార్ట్మెంట్ లో ఉన్నందుకేనేమో నన్ను చేసుకోవడానికి ఎవరూ ఇష్టపడడం లేదు యూనిఫామ్ అంటే నాకు చాలా గౌరవం పోలీస్ జాబ్ అంటే నాకు ప్రాణం నేను అడిగిన ఫైల్స్ అన్ని రేపు మార్నింగ్ నాకు కావాలి స్టేషన్లో ఇవ్వమంటారా రేపు నా చాంబర్ లో కలుసుకుందాం गुड नाईट गुड नाईट सर